హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. సో చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఫోలికల్ స్టడీ కోసం. నేనైతే ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే నాకు ఫస్ట్ బాబు పుట్టాడు అండ్ ఆఫ్టర్ 5 years తర్వాత I get pregnancy through of ఒక ట్రీట్మెంట్ ద్వారా నేను ఒక ప్రెగ్నెంట్ అయ్యాను. అది కూడా నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ. సో నేను ఆల్రెడీ ప్రీవియస్లో 1 year back నేను ఎప్పుడైతే నేను ప్రెగ్నెంట్ అయ్యానో అప్పుడు నేను వీడియోస్ అనేవి షేర్ చేశాను. చాలా వరకు అయితే షేర్ చేశాను. ఒక లైక్ 3 are అది ఫస్ట్ నాకు అంటే ఎక్స్పీరియన్స్ అనమాట ఫోలికల్ స్టడీ అంటే. సో దాని కింద చాలా క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయన్నమాట. సో ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. సో అంటే ఎక్కువగా ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారో ఆ క్వశ్చన్కి మాత్రమే నేను ఆన్సర్ ఇస్తాను. అండ్ ఇప్పుడు వాటికి కింద నేను చాలామందికి ఆన్సర్ ఇవ్వలేకపోయాను because of I have twins. ఆ టైంలో నాకు డెలివరీ అయ్యింది అండ్ నేనైతే కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చేసాను. అండ్ వాళ్ళని చూసుకోవడం అప్పుడు అదంతా చాలా ఇష్యూ. అది ఇప్పుడు ఇద్దామంటే చాలా మెసేజెస్ ఉన్నాయి, చాలా మెసేజెస్, సో that ఇవ్వలేకపోతున్నాను. సో నేను I thought ఎందుకు వీడియో తీసి పెడితే మేబీ కొంచెం మంది చూసి సో వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ దొరికినట్లు ఫీల్ అవుతారు కదా అన్నట్లు అనిపించింది. సారీ ఫర్ that. నేను చాలామంది మెసేజ్ చేశారు, నేను వాళ్ళందరికీ మెసేజ్ ఇవ్వలేదు, సారీ రిప్లై ఇవ్వలేదు. Sorry for that. I hope understand చేసుకుంటారు అనుకుంటున్నాను. ముగ్గురు పిల్లలతో చాలా కష్టం కదా. సో ఈవెన్ నేను ఇంకా యూట్యూబ్లో చేస్తున్నాను, లైక్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానంటే నాకు అమ్మో అనిపిస్తుంది. సో నా వ్లాగ్స్ చూస్తుంటే మీకు తెలిసి ఉంటుంది. సో అంత పక్కన పెడితే సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకుముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ అయితే అసలు చేయట్లేదు. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ ఒక్క లైక్ చేస్తే చాలు కదండి, అదొక హ్యాపీనెస్గా ఉంటుంది అండ్ మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ I hope అందరు లైక్ చేస్తారు అనుకుంటున్నాను. సో నాకైతే ఫస్ట్ అయితే మేము నాకు 6 months తర్వాత నాకు ఫస్ట్ అబార్షన్ అయిపోయింది. అండ్ ఫస్ట్ బాబు, సారీ బాబు తర్వాత 2 3 ఇయర్స్కి నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. అప్పుడు ఇంకా అబార్షన్ అయ్యిందనమాట. సో దాని తర్వాత నేను we are planning after 6 months, we are planning like we want baby again. But అప్పుడు ప్రెగ్నెన్సీ రాకపోతుండే నాకు, అంటే మెన్షన్స్ వచ్చేసి ఉంటుండే. మేము ప్లాన్ చేసుకున్నప్పుడల్లా అలా 6 months కూడా రాలేదు. నాకు అనిపించింది why not ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది కదా మనకి ఎందుకు రావట్లేదు అనేసి అనేటప్పటికీ నాకు డౌట్ ఏంటంటే మెన్షన్ వచ్చిన 3 డేకి థర్డ్ డేకి వెళ్ళాను అనమాట నేను.
సో దానివల్ల తెలుస్తుందని కొంచెం నాకు నాలెడ్జ్ ఉంది. సో ఆ నాలెడ్జ్ ప్రకారం నేను వెళ్ళాను. సో నాకు అప్పుడు అబ్నార్మల్ స్కాన్ చేశారు డాక్టర్. సో చేసి నాకు లైట్ పీసీఓడి ఉంది అనేసి సజెస్ట్ చేశారనమాట. నేను వెంటనే వెళ్ళి ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, so we want baby, we're planning for baby అనేసి అనుకున్నా. అప్పటికి నాకు 5 ఇయర్స్, అంటే మా బేబీకి ఫస్ట్ బేబీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి 5 ఇయర్స్ డిఫరెంట్ అనమాట. సో ఇంకా లాంగ్ అయితే మరి చాలా కష్టం కదా అన్నట్లు మేము సో we got treatment అనమాట. సో అప్పుడు నాకు ఫస్ట్ సజెస్ట్ చేసింది ఏంటంటే మీరు ఫోలికల్ స్టడీ చేయించుకోండి అనేసి అన్నారు. సో ఫోలికల్ స్టడీ అంటే ఏంటని నాకు అప్పుడు థాట్, నాకు భయం వేసింది, ఎందుకంటే నాకు తెలియదు, నాలెడ్జ్ లేదా. ఫోలికల్ స్టడీ అంటే ట్రీట్మెంట్ అది ప్రాసెస్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. సో అలా చేయించుకున్నాను. సో అయితే అలా నాకు ట్రీట్మెంట్ జరిగింది, నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ పుట్టారు. సో ఈ నా స్టోరీకి మీరు చాలామంది అడిగిన Questions ఏంటంటే, నేను ఒక నోట్బుక్లో అయితే నేను రాసుకున్నాను. సో నేను నోట్బుక్లో రాసుకున్నాను మీరు ఏమేమి అడిగారు ఏంటన్నది. సో that నేను ఇప్పుడు చెప్తాను. సో మీరు అడిగిన Questions కి నేను ఆన్సర్ అయితే చెప్తాను. సో కొంచెం ఒకళ్ళు అడిగారు ఏంటంటే it is painful అనేసి. It is painful అంటే పెయిన్ఫుల్ కాదు అని చెప్పను, అది పెయిన్ఫుల్లే ఉండదు ట్రీట్మెంట్ అన్నది. నార్మల్గా అయితే ఇది కూడా లైక్ ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా అది పెయిన్ఫుల్గానే అనిపిస్తుంది కదండి. సో అంత పెయిన్ఫుల్ కాదు, బట్ పెయిన్ఫుల్లే. ఈ ట్రీట్మెంట్ సో ఏమేమి చేస్తారు ఈ ట్రీట్మెంట్లో అనేసి అడిగారు. ఏమేం చేస్తారంటే మనకి ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే, ఫోలికల్ స్టడీ మీనింగ్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు అయితే మనకి మెన్షన్స్ వచ్చే ముందు ఫోలికల్స్ అనేవి ఉంటాయి మనకి గర్భసంచిలో, ఆ యూట్రస్లో ఆ ఫోలికల్స్ అన్నవి ఉంటాయి. ఆ ఫోలికల్స్ కొంచెం మనకి 6 mm, 7 mm, 5 mm అలా ఉంటుంది. సో అలా ఉంటే అసలు ప్రెగ్నెన్సీ కారు అనమాట. దాన్ని మెన్షన్ అవ్వగానే ఆ నెంబర్ ఆఫ్ ఫోలికల్స్ అనేవి మన యూట్రస్లో ఉంటాయి కాబట్టి అప్పుడు సో అవి ఫాలో చేయడం అనమాట. డాక్టర్ని దానికి ఫుడ్ పెట్టడం, లైక్ చిన్నగా ఉంటే ఎక్కువ మెడిసిన్స్ వల్ల ఫుడ్ పెట్టడం అండ్ ఇంజెక్షన్స్ వల్ల దానికి హెచ్సిసి అండ్ లెవెల్స్ అన్ని పెంచడం అది మాట. అది ఫోలికల్ స్టడీ అంటారు. సో ఆ ఫోలికల్ స్టడీలో మనకి ఇచ్చే ఇంజెక్షన్స్ ఇస్తారు అండ్ మెడిసిన్స్ ఇస్తారు. అండ్ మనకి వెళ్ళాల్సిన మెయిన్ ఏంటంటే డే బై డే మనం వెళ్ళాల్సింది స్కానింగ్కి. సో అవి ఎలా ఉన్నాయి ఏంటంటే తెలుసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే పీసీఓడి ఉన్న వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుందా అనేసి. నాకు లైట్ పీసీఓడి అండి. సో లైట్ పీసీఓడి నాకు అని చెప్పారు డాక్టర్. నాకు రిపోర్ట్లో అబ్నార్మల్ స్కాన్ రిపోర్ట్లో అయితే నాకు వచ్చింది ఏంటంటే పీసీఓడి లైట్గా ఉందనేసి. సో అప్పుడు నాకు సజెస్ట్ చేసింది అయితే ఇదే, మేబీ ట్రై చేయొచ్చు.
వస్తుందా రాదా అని పక్కన పెడితే we will try it. And me follicle స్టడీకి ఎంత కాస్ట్ పడింది అనేసి అడిగారు. Depended by hospitals. మనం కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తే 1 lakh కూడా అవుతుంది. సో మనకి తగ్గట్టు మన బడ్జెట్ ఉన్నట్టు కొంచెం చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి. సో అవి ప్రిఫర్ చేస్తే నాకైతే 35,000తో నాకు అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి సో ఇంజెక్షన్స్ స్టమక్ మీద ఇస్తారా అనేసి అడిగారు. ఎస్ అండి, స్టమక్ మీదే ఇస్తారు. 2 or 3 injections అయితే ఇస్తారు. 2 అని ఇస్తారు అనుకుంటా, మేబీ లెఫ్ట్ రైట్ 2 ఇస్తారు, స్టమక్ మీదే ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే స్కానింగ్ అన్నది త్రూ వెజైనా చేస్తారా లేకపోతే స్టమక్ మీద అని అడిగారు. త్రూ వెజైనా అయితే చేయరండి, స్టమక్ మీదే చేస్తారు. స్టమక్ మీద చేస్తారు, వెజైనాలో కూడా చేస్తారు. నాకు తెలిసినంత వరకు నాకైతే స్టమక్ మీదే చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీకు ఫోలికల్ స్టడీ వల్ల ట్విన్స్ పుట్టారా అనేసి, ట్విన్స్ పుడతారా, ట్విన్స్ అందుకే పుట్టారా అన్నట్లు అడిగారు. అలా ఉండదండి. సో నా బాడీ డిపెండెడ్ అండ్ నా ఫోలికల్స్ నాకున్నాయి కదా, అవి ఫోలికల్ వల్ల నాకు 2 యూట్రస్లో 2 పడి 2 వెళ్ళిపోయినాయి అనమాట. సో అవి బేబీస్ కింద మారాయి. మనకి సింగిల్ బేబీయే వస్తుంది అందరికీ చెప్పచ్చు, మనం చెప్పలేం. It's depended by మన బాడీ అండ్ మన యూట్రస్ వల్ల అలా అవుతుంది. పుడతారు, ఇది ఫోలికల్ స్టడీ చేసుకుంటే పుడతారు అయితే చెప్పలేను. నెక్స్ట్ అంటే మెయిన్గా అడిగింది క్వశ్చన్స్ మోర్ ఇవే అడిగారండి చాలా వరకు. అండ్ డేట్ రాగానే ఎన్నో డే వెళ్ళాలి అనేసి అడిగారు. డేట్ రాగానే అయితే ఫస్ట్ మనం డాక్టర్ సజెషన్ చేసుకోవాలి. సో మనకి సూటబుల్ అవుతుందా లేదా అన్నది ఫస్ట్ మనం చూసుకోవాలి. తర్వాత ఓకే నీకు లైట్గా ఉంది PCOD are not PCOS లైట్గా ఉందంటే సజెస్ట్ చేస్తారు. లేదంటే నాకు అది కూడా నాకు కన్ఫామ్గా చెప్పలేదు అయిపోతారు మీరు ప్రెగ్నెంట్ సార్ అనేసి. ఇది కాకపోతే next circle, next circle 3 circles దాకా చేయించుకుని తర్వాత IUI IVF అని సజెస్ట్ చేశారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. సో నా మెయిన్ ఇవే అడిగారు. And thank you so much for watching my videos. And మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. అండ్ ఎవరికైనా డౌట్ వస్తే ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. And until then bye bye.